ఒక బ్లాక్ డ్రెస్ వేసుకుని నలుగురు బాడీగార్డ్స్తో స్వరూప్ వైపు వస్తుంటే అందరూ కన్నార్పకుండా చూస్తున్నారు. అతని పేరు కేదార్, అనురాగ్ హోటల్స్కి ఎండి, వయస్సు ముప్పై ఆరు. అతని హూందాతనం చూసి ఎవరైనా భయపడాల్సిందే. తనని చూసి ఈ ఫంక్షన్లో ఏం డిస్టర్బెన్స్ జరుగుతుందో అని ముక్తాదేవి తన దగ్గరికి వెళ్ళి హలో కేదార్ గారు అని విష్ చేసింది. సారీ కేదార్ గారు, మా మనవడికి డ్రింక్ ఎక్కువై చిన్న గొడవ చేశాడు, వాడిపై కోపం తెచ్చుకోకండి అని ముక్తాదేవి బ్రతిమిలాడుతుంది. కంటి చూపుతో అవతలి వ్యక్తులని కంట్రోల్ చేసే ముక్తాదేవిని అలా చూసి ఆశ్చర్యపోయారు అందరూ. ముక్తాదేవికి తెలుసు కేదార్ ఈ సిటీలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని. అతన్ని చూడగానే సర్వెంట్ కాలర్పై చెయ్యి తీసేశాడు స్వరూప్. మీరు సర్వీస్ తీసుకుని బిల్ పే చేసేటప్పుడు ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు అన్నాడు అనురాగ్ హోటల్స్ మేనేజర్. స్వరూప్కి అక్కడ పరిస్థితి అర్థమై నేనలా అనలేదు, తప్పకుండా పే చేస్తాను అని భయంతో ముక్తాదేవి వైపు చూశాడు. ఆ చూపుకి స్వరూప్ కండిషన్ అర్థమై ముక్తాదేవి రాని నవ్వుతో కేదార్ వైపు చూస్తూ టెన్ మినిట్స్ టైం ఇవ్వండి mister Kedar, I will pay you అని అఖిల దగ్గరికి వచ్చింది ముక్తాదేవి. ఈ కాంట్రాక్టుతో ముక్తాదేవి గ్రూప్ టాప్ లెవెల్కి వెళ్తుంది. ఈ గొడవ బయటికి వెళ్తే స్వప్నలోక్ డీల్ క్యాన్సిల్ అయితే మన కంపెనీతో పాటు అఖిల సొల్యూషన్స్కి పెద్ద దెబ్బ పడుతుంది మార్కెట్లో. నువ్వు మూడు కోట్లు అరేంజ్ చేయి, నేను కోటి రూపాయలు, మిగిలింది స్వరూప్ దగ్గర ఉన్నదాంతో సెటిల్ చేయొచ్చు అని ఆర్డర్ వేసింది. సిచ్యుయేషన్ తెలిసినా తన మాటకి సమాధానం చెప్పలేకపోయింది. తానే సాగరిచ్చిన డబ్బుతో కంపెనీని గట్టెక్కిస్తుంది. ఈ టైంలో అంత డబ్బు తనకి తలకు మించిన భారమే అవుతుంది అని ఆలోచనలో ఉన్న అఖిలతో ఈ ఫ్యామిలీ కోసం మూడు కోట్లు కూడా ఇవ్వలేవా, ఎందుకంత సంకోచిస్తున్నావ్ అని కోపంగా అడిగాడు స్వరూప్. ఆ మాటలకి అఖిల తలదించుకుంది. ఇంతలో పార్టీ బిల్ మొత్తం కడతాం అన్న వాయిస్ వినగానే అనుమానంతో తన ఫేస్ని సాగర్ వైపు తిప్పాడు కేదార్. సాగర్ అటువైపు తిరిగి ఉండడం వల్ల తన ముఖం కనిపించలేదు. ముక్తాదేవి కల్పించుకుని నువ్వు మధ్యలో మాట్లాడి జోకులు వేయకు సాగర్ అని అంటుంది. కేదార్ సాగర్ దగ్గరికి వచ్చి మర్యాదగా మాట్లాడుతూ మీరెవరో తెలుసుకోవచ్చా అంటాడు. కేదార్ వైపు సాగర్ తీరగానే అతన్ని చూసి చెప్పలేనంత హ్యాపీ ఫీలయ్యాడు. కేదార్ గారు, అతని మాటలకి కోపం తెచ్చుకోకండి, మొత్తం మా ఫ్యామిలీలో ఒక పనికిరాని అల్లుడు, ఏం మాట్లాడాలో ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలియదు అని చెప్తుంటే కేదార్ ముక్తాదేవికి ఆపమని సైగచేసి సాగర్ కళ్ళలోకి ఆనందంగా చూస్తూ మిమ్మల్ని చూసి దాదాపేడేళ్లయింది, ఎక్కడికి వెళ్ళిపోయారు సార్, ఎలా ఉన్నారు అని అంటాడు కేదార్. ఆనందంతో ఉత్సాహంతో సాగర్ చెయ్యి పట్టుకున్నాడు. ముక్తాదేవినే కేర్ చెయ్యని కేదార్ అలా సాగర్కి మర్యాద ఇస్తూ నమ్మలేకపోయారు అక్కడ ఉన్నవాళ్లంతా. సాగర్ షేక్ హ్యాండ్ ఇస్తూ తనకే వినిపించేలాగా మన మధ్య జరిగిన విషయాలేమీ మాట్లాడకండి, మీకు తెలిసిన వ్యక్తిలా మాట్లాడండి అని అంటాడు. సాగర్ సారేంటి ఇలా మాట్లాడుతున్నాడని కేదార్ ఏమీ అర్థం కాలేదు. నిజానికి ఆంధ్ర ఏరియాలో కేదార్ ఒక పేరు మోసిన గ్యాంగ్స్టర్. కానీ ఒకసారి తన శత్రువులు తనపై అనుకోకుండా అటాక్ చేసి చంపడానికి ట్రై చేశారు. కానీ ఆ టైంలో అనుకోకుండా సాగర్ తన కాళ్ల మీద నిలబడేలాగా మనీ హెల్ప్ చేస్తాడు.
సాగర్ మర్చిపోయిన ఆ విషయాన్ని కేదార్ మర్చిపోలేదు. తను ఇచ్చిన డబ్బుతో పెట్టుబడులు పెట్టి కోట్లు ఆర్జించాడు. ఈరోజు జరిగిన సంఘటనతో కేదార్కి పట్టరాని సంతోషం కలిగినా సాగర్ హెచ్చరికతో కామ్గా నిలబడిపోయాడు. కేదార్ సాగర్ ముందు గౌరవంగా ఉండడం చూసి అందరిలోనూ అనుమానాలు మొదలయ్యాయి. కేదార్ గారు, బిల్లెంతయిందో చెప్తే నేనే పే చేస్తాను అంటాడు సాగర్. ఇది మీ పార్టీ, డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు సార్ అని అంటుంటే అఖిల సాగర్ వైపు నిట్టూర్పుగా చూస్తుంది. సాగర్ కనుసైగతో తన ఉత్సాహాన్ని కంట్రోల్ చేసుకుంటూ మాట మారుస్తూ, మీరు నా ఫ్రెండ్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను అని అంటాడు కేదార్. మీరు మా సాగర్ ఫ్రెండా అని ఆశ్చర్యంగా ఫీలై లేని గౌరవాన్ని సాగర్పై నటిస్తూ మాకింత పెద్ద డిస్కౌంట్ ఇచ్చినందుకు thanks అని చెప్పింది ముక్తాదేవి. కాసేపటి క్రితమే సాగర్ గారిని అనరాని మాటలు అని ఇప్పుడు ప్రేమ వలకపోస్తున్నారు. సాగర్ సార్ కట్టే అమౌంట్కి మాత్రమే డిస్కౌంట్, మీరు మిగతా డబ్బు కట్టాల్సిందే అని సాగర్పై ఉన్న ప్రేమని చాటుకుని నిలదీశాడు ముక్తాదేవిని. ఆ మాటలకి నిర్ఘాంతపోయింది. మీరు ఎన్ని డిస్కౌంట్లు ఇచ్చినా అతను కట్టలేడు, డొక్కు స్కూటర్ వీడు అని చులకనగా అన్నాడు స్వరూప్ తాగిన నిషాలో. అఖిల మాత్రం ఫార్టీ క్రోర్స్ అరేంజ్ చేసిన సాగర్కి ఈ కోటిన్నర చిన్న అమౌంట్ అనిపించింది. శైలజ మాత్రం కంగారు పడుతుంది ఈ సిచ్యువేషన్కి. సాగర్ ఏం చేయబోతున్నాడని ఆతృతగా ఎదురుచూస్తున్నారు అక్కడి వాళ్ళంతా. సాగర్ నవ్వుతూ తన వ్యాలెట్ తీసి కార్డిచ్చాడు. కార్డుంటే సరిపోతుందా, మనీ ఉండాలిగా, కావలసింది లక్షల్లో కాదు కోట్లు అని వెటకారంగా అన్నాడు స్వరూప్. ఈ మేనేజర్ నాకు చెప్పిందే తనకు చెప్తాడు, అప్పుడు చెప్తా వీడి సంగతి అని మనస్సులోనే అనుకున్నాడు. అందరూ అటువైపే చూస్తున్నారు ఏమి జరుగుతుందా అని. Thank you sir, payment is done అని చెప్పాడు మేనేజర్ మర్యాదపూర్వకంగా. ఆ సంఘటనతో అక్కడ ఉన్నవాళ్లకి మరుక్షణం అసూయ కలిగింది సాగర్ స్టేటస్ చూసి. ఓపిక పట్టలేక అఖిల సాగర్ షర్టులాగి అసలు ఈ డబ్బంతా ఎక్కడ్నుంచి వస్తుంది అని అయోమయంగా అడిగింది. తన పరిస్థితికి నవ్వుకుని, కూల్ బేబీ కూల్, నీ మొగుడు కిలాడీ కాదు కింగ్ అని త్వరలో తెలుస్తుందిలే, టెన్షన్ పడకుండా అత్తయ్యతో కలిసి ఇంటికి వెళ్ళు, నాకొంచెం పని ఉంది చూసుకుని వస్తాను అని చెప్తాడు. ఈ మిడ్ నైట్లో పనేంటి, చాలా విషయాలు దాస్తున్నావు సాగర్ అని అడుగుతుంది. నా మీద ఇంత కేరేంటి బేబీ, కొంపదీసి మనస్సు మార్చుకుని లవ్ చేయట్లేదు కదా అని కొంటెగా అంటాడు. నా ఊహల్లో నువ్వేమీ లేవు, అయినా నువ్వు చందమామ కథల్లో తెల్లని గుర్రం మీద వచ్చే రాకుమారుడివి కాదు కదా అని ముసిముసిగా నవ్వుకుంటూ సమాధానం చెప్పి శైలజతో వెళ్ళిపోయింది. సార్, మీరొప్పుకుంటే కొద్దిసేపు మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. సాగర్ సరే అని తల ఊపుతాడు. తన అంగీకారానికి సంతోషపడి పక్కనే ఉన్న ముక్తాదేవి స్వరూప్లని చూసి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ వీళ్ళ దగ్గర కలెక్ట్ చేయండి అని తన మేనేజర్కి చెప్పి అక్కడ్నుండి సాగర్తో పాటు బయటకు వెళ్లాడు కేదార్. ముక్తాదేవి తన గారాల పట్టిన ఆయన స్వరూప్ మొహం చూసి తన చెక్ ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. సాగర్ సమస్యని చిటికెలో సాల్వ్ చేయడంతో అఖిల కుటుంబంలో ఆశ్చర్యమే కాకుండా ప్రకంపనలు లేపాయి. ఇవి ఏ వైపుకి దారితీయబోతున్నాయి? కథలోకి కొత్తగా వచ్చిన ఈ వివిఐపి ఎవరు? అసలు సాగర్ గతం ఏమిటి? వింటూనే ఉండండి కింగ్ మీ పాకెట్ ఎఫ్ఎంలో.